సో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే మనకి బాలకృష్ణ గారి బర్త్డే వస్తుందండి జూన్లో. సో దానికోసం అయితే మంచి బ్యానర్లు చేశాను. సో మీకు ఒకటి చూపిస్తాను చూడండి, ఇది ఒకటి అనమాట. తర్వాత వచ్చేసరికి ఇది ఒకటి అనమాట. సో చాలా నీట్గా ఉన్నాయి అనమాట, అనుపాంట్లతో వస్తాయి అనమాట. మీరైతే కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి. ఒకటైతే ఫ్రీగా ఇస్తాను, మిగతా ఫ్రీ పెయిడ్ వర్క్ అనమాట. పెయిడ్కి అయితే ఇస్తాను. ఒకవేళ మీకు ఇది నచ్చకపోతే చెప్పండి, ఇంకా నేను చేస్తాను. అది కూడా మీకు కస్టమైజ్ అంటే మీకు కొనుక్కుంటాను అనుకున్న వాళ్ళు మాత్రమే చేపించుకోండి. ఫస్ట్ పేమెంట్ చేసిన తర్వాత మీకు ఎడిటింగ్ చేయబడుతుంది అనమాట. ఎందుకంటే నా టైం వేస్ట్ చేయకూడదు, మీరు టైం వేస్ట్ చేయకూడదు, అది అనమాట. సో ఒకటేమో ఇదనమాట. తర్వాత వచ్చేసరికి ఇంకోటి వచ్చేసరికి ఇదనమాట. సో చూసుకోవచ్చు. సో చాలా నీట్గా వచ్చిందన్నమాట. తర్వాత వచ్చేసరికి ఇదనమాట. సో ఇదైతే మీకు ఇస్తాను అనమాట మీకైతే, ఎందుకంటే దీని మీద పేర్లు గీర్లు కూడా యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో తర్వాత వచ్చేసరికి ఈ బాలకృష్ణ గారు పుట్టినరోజు అనేది ఇవి మాత్రం మనకి నార్మల్ ఫాంట్లతో వచ్చేస్తాయి. నేను మారుస్తాను. ఇవి కూడా నార్మల్ ఫాంట్లు అనమాట. మీకు తెలిసింది కదా, దుర్జటి ఫాంట్లు అనమాట ఇవి. సో ఇవన్నీ కూడా మీకు వస్తాయి అన్నమాట. ఒకసారి నేను PLP open చేసి చూపిస్తాను చూడండి. సో PLP కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు ఒకసారి అయితే. నేను కొత్తగా ఇది చేస్తున్నాను ఫ్రెండ్స్, మీకు తెలిసే ఉంటుంది. నేను కొన్ని ఇవి చేస్తున్నాను అనమాట, మీకు చూపిస్తాను చూడండి. నేను ఇవి కూడా చేస్తున్నాను ఫోటో ఫ్రేమ్స్ కోసం కస్టమర్లకి. ఒకవేళ మీకు కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. ఒక PLP వచ్చేసి మీకు 25 రూపీస్ పడుతుందండి. సో దీన్ని మీరు తీసుకొని మంచిగా మీరు ఎడిటింగ్ అనేది డిజైన్ కూడా తొందరగా చేసుకోవచ్చు అనమాట. చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి మన దగ్గర. సో ఇట్లాంటివి నేను 30 దాకా చేశానండి, 30 దాకా చేయలేకుంటున్నాను, 30 చేస్తున్నాను. సో మనకి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి అనమాట, అందుకని చెప్పి నేను చేస్తాను అనమాట. సో మనం టాపిక్లోకి వెళ్ళిపోతే MBK 1 తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీంట్లో వచ్చేసరికి మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. చూసుకోవచ్చు, మనకైతే బ్యాక్గ్రౌండ్ అయితే ఇదనమాట. బ్యాక్గ్రౌండ్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఫాకీ ఇమేజ్ తీసుకున్నాను. తర్వాత ఇక్కడ మనం తోరణాలు చేస్తున్నాను అనమాట. తోరణాలు చేసిన తర్వాత అఖండ మూవీ నుంచి అఘోరి గెటప్లో ఉన్న బాలకృష్ణ ఇమేజ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ ఒక చైర్ తీసుకున్నాను. చైర్లో ఒక షాడో అప్లై చేసిన తర్వాత వచ్చేసరికి మనకి బాలకృష్ణ గారి లెజెండ్ సినిమా నుంచి ఒక ఇది చూస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసరికి మా బాలేకు అని అను ఫాంట్ చూస్తున్నాను అనమాట. ఇవి మనం చేంజెస్ చేసుకోవచ్చు. ఒక చూసుకోవాలంటే మనం చేంజెస్ కూడా చేసుకోవచ్చు అనమాట. నేను చూడండి ఇక్కడ చేంజెస్ చేస్తున్నాను. చేంజెస్ కూడా మనం చేసుకోవడానికి అవకాశం అనమాట. అందుకని చెప్పి ఇంత మీకు 50 రూపీస్ పడుతుంది. చూసుకున్నారు కదా, మనకి చాలా చేంజెస్ ఉంటాయి అనమాట. మీకు ఏది కావాలంటే అది చేసుకోవచ్చు అనమాట. సో ఇదని కాదు అదని కాదు ఏదైనా చేసుకోవచ్చు అనమాట. సో నాకైతే అక్కర్లేదు కాబట్టి నేనైతే అన్నా నక్కుంటున్నాను. అన్న నక్కున్న తర్వాత శుభాకాంక్షలు చెప్తున్నాను. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి ఇక్కడ పుట్టినరోజు శుభాకాంక్షలు పెట్టుకున్న తర్వాత మనకి బ్రష్ బ్యానర్లు తీసుకోవడం జరిగిందనమాట. మొత్తం 3 తీసుకున్నాను. 3 తీసుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. సో తర్వాత వచ్చేసరికి ఇంకోటి తీసుకోవడం జరిగిందనమాట. సో అది కూడా చాలా బాగా వచ్చింది. నేను అది కూడా చూపిస్తాను చూడండి. NBK 2 అని తీస్తున్నాను. ఈ ఫైల్ పేరు వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి సో ఓన్లీ ఇది ఒకటి గీస్తున్నాను వెనకాల, అది బ్యాక్ సైడ్.
తర్వాత వచ్చేసరికి మనకేంటంటే ఇటుపక్క ఇటుపక్క ఇక్కడ ఇక్కడ ఇట్లా తీసుకున్న తర్వాత ఒకవేళ మీకు బ్లాక్ అండ్ వైట్ నచ్చకపోతే మీరేం చేస్తారంటే దీన్ని క్లిక్ చేసుకొని మనకి ఇప్పుడు ఏం చేస్తారంటే కలర్ ఫిల్టర్స్లోకి వెళ్ళి ఇలాగ ఎనేబుల్ చేసుకొని దీన్ని ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఇలాగ అనుకుంటే మనకి ఏంటంటే కలర్ అనేది వచ్చేస్తుంది. మీకు నచ్చిన కలర్ అయితే యాడ్ చేసుకొని మీకైతే ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. సో మీ ఇష్టం అనమాట. సో ఇదనమాట. సో మనం లాస్ట్ వచ్చేసరికి ఫ్రీగా వచ్చేసరికి ఇదనమాట NBK3 అనమాట. సో నేనైతే ఇది చేసిన అనమాట, చూసుకోవచ్చు. ఇది వచ్చి చాలా హెచ్డీలో ఉంటుందండి మనకి ఈ బ్యాక్గ్రౌండ్ అనేది. సో ఎందుకంటే ఇదనమాట. సో 4K క్వాలిటీలో ఉందన్నమాట ఈ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి నాకు 10 MB పడుతుంది. తర్వాత వచ్చేసరికి మనకు ఫాగీ ఇమేజ్ తీసుకుందాము. తర్వాత తోరణాలు మాస్టర్ అనమాట మనకి. తర్వాత వచ్చేసరికి బాలకృష్ణ గారు జన్మదిన అది పుట్టిన శుభాకాంక్షలు తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ మన ఫొటోస్ అన్ని యాడ్ చేసుకున్న జరిగిందనమాట. ఇక్కడ మన ఫొటోస్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి 3 ఫొటోస్ ఇక్కడ మనవి అనమాట. ఇవి మనవి. సో ఇక్కడ మనకు వచ్చి మనవి ఇక్కడ పార్టీ తరపున వస్తారు కదా, పార్టీ తరపున లేదంటే అసోసియేషను వాళ్ళ ఫొటోస్ కావచ్చు పెట్టుకోవచ్చు అనమాట. సో తీసుకున్న తర్వాత మనకు వచ్చేసరికి ఇక్కడ నరేష్, సురేష్, తర్వాత వచ్చేసరికి నగేష్, సోమేష్ అని తీసుకున్నాను. ఇక్కడ తర్వాత వచ్చేసరికి మీకు పేరు రాసుకోండి, అసోసియేషను, ఏ జిల్లా, ఏ మండలం, ఇది ఉంటాయి కదా వాళ్ళకి అసోసియేషన్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో సింపుల్గా వచ్చిందన్నమాట, చూసుకోవచ్చు, అంత సింపుల్గా ఉందన్నమాట, సింపుల్గా ఉంది. ఇవి మీకు కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో మెసేజ్ చేసిన తర్వాత మీరు లైక్ చేసింది, కామెంట్ చేసింది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, లైక్ చేసి ఉండాలి. ఇవన్నీ చేసి ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా చేస్తాను అనమాట. సో వీడియో అయితే గాయ్స్, నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.